ప్రతి ఒక్కరూ వ్యక్తిగత ఆర్థిక పొదుపు తప్పక చేసుకోవాలి. గ్రామీణ స్థాయిలో సమావేశం నిర్వహించారు. ప్రతి ఒక్క కుటుంబానికి ఆర్థిక ప్రణాళిక, బడ్జెట్ చేసుకుని వ్యక్తిగత పొదుపు చేసుకోవాలని సిఎఫ్ఎల్ కౌన్సిలర్లు చిట్టిబాబు, భాస్కర్, సునీల్, ఫీల్డ్ అసిస్టెంట్ యేసురత్నం సూచించారు. kanigiri మండలంలోని హాజీస్పురం గ్రామం ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న వారి వద్దకు వెళ్లి R B I depositor educational awareness fund సహకారంతో, కెనరా బ్యాంక్ సౌజన్యంతో సొసైటీ ఫర్ సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మనీ మేనేజ్మెంట్, బీమా, రుణాలు, అలాగే ప్రస్తుత రోజుల్లో జరిగేటువంటి సైబర్ క్రైమ్కి సంబంధించిన అంశాలపై అవగాహన కల్పించారు. Project director Anjaneyulu, state coordinator Ashok, district coordinator Srinu, project manager Ashok తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. దయచేసి వినండి. మీకు ఆర్థిక అక్షరాస్యత కల్పించడానికి, ఆర్థిక లావాదేవీలపై అవగాహన కల్పించడానికి, ఆర్థిక మోసాలకు గురి కాకుండా చైతన్యపరచడానికి ఈ ఆడియోలను రూపొందించాం. వినండి, అర్థం చేసుకోండి, ఆచరించండి, ఆర్థిక చేకూర్పులో భాగస్వామ్యులు కండి. ఈ అవగాహన చైతన్య కార్యక్రమాలు Reserve Bank Depositor Education and Awareness Fund, Canara Bank మరియు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి సౌజన్యంతో society for social transformation Kurnool వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. కర్నూలు, prakasam మరియు గుంటూరు జిల్లాలలోని మండల కేంద్రాలలో ఆర్థిక అక్షరాస్యత కేంద్రాలను స్థాపించాం. మా కౌన్సిలర్లు మీ మీ ప్రాంతాలలో అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తారు. తప్పకుండా పాల్గొనండి. ఆడియో, వీడియో ద్వారా, కరపత్రాల ద్వారా, కరదీపికల ద్వారా విస్తృత సమాచారాన్ని అందిస్తాం. వినియోగించుకోండి. ప్రజలందరూ ఆర్థిక చేకూర్పులో భాగస్వామ్యులు కావాలని, రిజర్వ్ బ్యాంక్ గుర్తించిన చట్టబద్ధమైన బ్యాంకుల వంటి ఆర్థిక సంస్థలతో మాత్రమే ఆర్థిక లావాదేవీలు నిర్వహించుకోవాలని, డిజిటల్ చెల్లింపులు అలవర్చుకోవాలని, ప్రభుత్వ ఆర్థిక పథకాలను సద్వినియోగం చేసుకోవాలని, ఆర్థిక మోసాలకు గురి కావద్దని, రిజర్వ్ బ్యాంక్, బ్యాంకుల చట్టబద్ధ ఆర్థిక సంస్థల ఫిర్యాదు వ్యవస్థను సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మరింత సమాచారం కోసం, సహకారం కోసం మీ దగ్గరలోని ఆర్థిక అక్షరాస్యత కేంద్రాలను సందర్శించండి. ఇట్లు society for social transformation, Kurnool.